హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన గార్డెన్లో బెండ విత్తనాలు ఎలా నాటుకోవాలో చూద్దాం రండి.
ఈ
విత్తనాల ప్యాకెట్ మాకు పది రూపాయలు పడిందండి. ఈ విత్తనాలను ఎలా నాటుతున్నానో చూద్దాం రండి. ఈ విత్తనాలను మేము వారం క్రిందట నాటాల్సి ఉందండి. వర్షం కారణంగా లేట్ అయిపోయింది. వర్షం పడడం వల్ల చూడండి మట్టి ఎలా గట్టిగా అయిపోయిందో.
ఒక
విత్తనానికి విత్తనానికి ఒక మూర గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలండి. అప్పుడే చెట్టు దూరంగా ఉంటే గుబురుగా వచ్చి మనకు కాయలు పెద్దగా వస్తాయండి. ఈ విధంగా నేను మూడు వరుసలు అయితే నాటుతున్నానండి. నాటిన విత్తనాలకి నీరుని పెట్టుకోవాలి. ఈ నీళ్లు పారే లోపలండి పక్కనున్న బెండ చెట్లకి నేను బెండకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంతకు ముందు ఇదే విధంగా నాటడం వల్ల చూడండి బెండకాయలు ఎంత పొడవుగా ఉన్నాయో, చాలా బాగున్నాయండి ఫ్రెష్గా. మా ఇంట్లో అయితే అండి బెండకాయ ఫ్రై అంటే ప్రతి ఒక్కరు చాలా ఇష్టంగా తింటారండి. చూడండి నేను కోసిన బెండకాయలన్నీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. బయట మార్కెట్లో మనకి ఇలా ఎక్కడా దొరకవండి. విత్తనాలు నాటిన పాదులకి ఇలా నీళ్లను పెట్టుకోవాలండి. నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాము.